తెలంగాణతో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో bjp అధిష్టానం అధ్యక్షులను మార్చాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా మార్పు ఉంటుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఏపీ bjp అధ్యక్షురాలుగా ఉన్న purandeswari ని ఆ పదవి నుంచి తప్పించి మరో బాధ్యతను అప్పగిస్తారనే చర్చ ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. purandeswari రాజమండ్రి ఎంపీగా గెలుపొందడంతో ఆమెను అధ్యక్ష పీఠాన్నించి తప్పిస్తారనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఆమె స్థానంలో మరొకరిని నియమించాలనే డిమాండ్ పార్టీలో గట్టిగా వినిపిస్తోంది. ఎన్నికల ముందు టికెట్లు ఆశించి భంగపడ్డ సీనియర్లకు పార్టీ బాధ్యతలు అప్పగించాలని bjp శ్రేణులు కోరుకుంటున్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికల సమయంలో విశాఖ ఎంపీ టికెట్ ఆశించి భంగపడిన జీవీఎల్ అధ్యక్ష పదవి కోసం ప్రయత్నిస్తున్నారట. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్న విష్ణువర్ధన్ రెడ్డి హిందూపూర్ ఎంపీ టికెట్ ఆశించి భంగపడ్డారు. ఈయన కూడా అధ్యక్ష పదవి ఆశిస్తున్నారట. అయితే జీవీఎల్, విష్ణువర్ధన్ రెడ్డిలు వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తారనే కారణంగానే వారికి అధిష్టానం ఎంపీ టికెట్ ఇవ్వలేదని అంటారు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తుందా అనేది చర్చనీయాంశంగా మారింది. ఈ ఇద్దరు నేతలతో పాటు మరికొందరు సీనియర్ నేతలు కూడా రాష్ట్ర పార్టీ అధ్యక్షపీఠం కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో అధిష్టానం వద్దకి కూడా ఏపీ అధ్యక్ష పదవి పంచాయతీ చేరినట్లు తెలుస్తోంది. purandeswari గత Congress ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. Congress అపజయం పాలైన తర్వాత ఆ పార్టీకి గుడ్ బై చెప్పి 2014లో కాషాయ గూటికి చేరారు. పార్టీలో మహిళా మోర్చాతో పాటు వివిధ విభాగాలలో పనిచేశారు. అలాగే ఒరిస్సా రాష్ట్ర ఇన్ఛార్జిగాను వ్యవహరించారు. గత ఏడాది జూలై నెలలో ఆమె ఆంధ్రప్రదేశ్ bjp అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించారు. అంటే పార్టీ అధ్యక్షురాలుగా ఆమె ఏడాది కాలం పూర్తి చేసుకున్నారు. purandeswari నేపథ్యంలోనే ఎన్నికలకు వెళ్లిన bjp ఏపీలో 10 అసెంబ్లీ, 6 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయగా 3 పార్లమెంట్, 8 అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది. ఈ విజయంతో ఏపీ bjpలో కొత్త జోష్ వచ్చింది. అయితే ఎంపీగా ఎన్నికైన purandeswari సేవలను విస్తృత స్థాయిలో వినియోగించుకోవాలని పార్టీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఆమెను మరోసారి త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలలో ఏదో ఒక రాష్ట్రానికి ఇన్ఛార్జిగా పంపవచ్చనే ప్రచారం జరుగుతోంది. అయితే purandeswari పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకుని ఏడాది కాలమే అవడంతో అధ్యక్ష మార్పు ఉండకపోవచ్చని ఆమె వర్గీయులు చెబుతున్నారు. పార్టీ అధ్యక్షురాలుగా మరో ఏడాది వరకు ఆమెకు అవకాశం ఉంటుందని అంటున్నారు. తెలంగాణలో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా, అటు అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ప్రస్తుతం కూడా ఆయన 2 పదవుల్లో ఉన్నారు. ఎంపీగా ఎన్నికైనంత మాత్రాన అధ్యక్ష బాధ్యతల నుంచి వెంటనే తప్పుకోవాల్సిన అవసరం లేదని purandeswari భావిస్తున్నారట. ఎన్నికల ఏడాదిలో బాధ్యతలు తీసుకున్న purandeswari పార్టీని విజయవంతంగా నడిపారు. అయితే ఆమె ఎంపీగా ఎన్నికైనందున అధ్యక్షురాలిని మార్చాలని కొందరు నేతలు అధిష్టానంపై ఒత్తిడి తీసుకొస్తున్నారట. purandeswari ఎంపీగా ఉండటంతో పార్టీపై దృష్టి సారించే అవకాశం సరిగ్గా ఉండకపోవచ్చని వారు విశ్లేషిస్తున్నారు. మరి అధిష్టానం దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో let's wait and see.